విద్యకు అత్యంత ప్రాధాన్యమిస్తూ విద్యా రంగాన్ని బలోపేతం చేయడమే ప్రభుత్వ లక్ష్యమని తూర్పుగోదావరి జిల్లా ఇన్ఛార్జి జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పర్యాటక శాఖ మంత్రి కన్నల దుర్గేష్లు పేర్కొన్నారు జిల్లాలో పదవ తరగతి ఇంటర్లలో అత్యుత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు షైనింగ్ స్టార్స్ అవార్డుల ప్రధానోత్సవ కార్యక్రమం శ్రీ త్యాగరాయ నారాయణ సేవా దాస సమితి హాల్లో నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వారు హాజరై మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి విద్యకు అత్యంత ప్రాధాన్యత ఇస్తోంది అని విద్యారంగానికి అత్యధికంగా నిధులు మంజూరు చేస్తూ పాఠశాలల్లో మౌలిక వస్తువుల కల్పనకు కృషి చేస్తుందన్నారు ఈ కార్యక్రమంలో శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ నల్లమెల్లి రామకృష్ణారెడ్డి బతుల బలరామకృష్ణ గోరంట్ల బుచ్చే చౌదరి కలెక్టర్ పి ప్రశాంతి నగరపాలక సంస్థ కమిషనర్ కేతన్ గార్గ్ ఎమ్మెల్సీ సోము వీర్రాజు రాష్ట్ర ఎస్సీ కమిషనర్ చైర్మన్ జవహర్ కార్పొరేషన్ చైర్మన్ కూడిపూడి సత్యబాబు జిల్లా జాయింట్ కలెక్టర్ తదితరులు పాల్గొన్నారు ఇంటిలోనూ కూడా ప్రతి గ్రామంలోనూ కూడా పదుల సంఖ్యలో వందల సంఖ్యలో ఈరోజు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు గ్రామాల్లో ఉండి ఈ రోజు గ్రామాలలో కూడా ఈవేళ జీవన వ్యవస్థ మెరుగుపడుతుంది అని అంటే సాఫ్ట్వేర్ ఏ రకంగా ఈ రోజు మన మీద ప్రభావం చూపుతుంది దానికి చంద్రబాబు నాయుడు గారి యొక్క కృషి అనే విషయాన్ని కూడా మరొక్కసారి సందర్భంగా తెలియజేసుకుంటూ మరి అటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క తనయుడిగా ఈరోజు లోకేష్ బాబు గారు కూడా ఈ విద్యా వ్యవస్థలో కూడా ఎన్నో మార్పులు తీసుకొస్తూ ఎందుకంటే మనం చూస్తాం పర్టికులర్గా ఏదైతే ఆయన విద్యాశాఖ మంత్రిగా అయిన తర్వాత వన్ క్లాస్ వన్ టీచర్ ఉండాలనేటువంటి ఒక మార్పు ద్వారా అంటే ఐదు క్లాసులకి ఐదు టీచర్లు ఉండాలి అనేటువంటి ఒక ప్రాథమిక పాఠశాల విద్య దగ్గర నుంచి ప్రతి విషయంలోనూ కూడా ఆయన దూరదృష్టి పెట్టి మరి ఆ విద్యా వ్యవస్థని ప్రక్షాళన చేస్తూ అందులో భాగంగా నేను కూడా మనం చూసాం ఏదైతే ప్రతి సంవత్సరం కూడా మీ అందరికీ కూడా యూని